Welcome to Praja Prakasam News. Darsi నియోజకవర్గం దొనకొండలో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా ఎన్నికల పోటీలో నిలిచిన ఈదా సుధాకర్ రెడ్డి దర్శి అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థి పుట్లూరి కొండారెడ్డితో కలిసి దొనకొండలో సోమవారం ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజల నుండి వారికి విశేషమైన స్పందన లభించింది.
ఈ సందర్భంగా ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రస్తుత ప్రభుత్వం ప్రజలకు అన్యాయం చేసిందని, ఇస్తామన్న హామీలు అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని ఈదా సుధాకర్ రెడ్డి విమర్శించారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా, పోలవరం, రాజధాని ఇవేమీ రాలేదని, రాష్ట్రంలో లిక్కర్, ఇసుక గనుల మాఫియా నడుస్తుందని, జిల్లాలో వైసీపీ, టీడీపీ ఎంపీ అభ్యర్థులు ఇద్దరు స్థానికులు కారని, ఒకరు నెల్లూరు, ఒకరు చిత్తూరు నుండి వచ్చారని అన్నారు. వీరు వ్యాపారాల కోసమే ఇక్కడ పోటీ చేస్తున్నారని, ప్రజల కోసం కాదని తెలిపారు. పక్క రాష్ట్రాల్లో కాంగ్రెస్ను గెలిపించుకుని అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తుందని, ఏమాత్రం అభివృద్ధికి నోచుకోలేని ప్రకాశం జిల్లాలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావాలి, అభివృద్ధి జరగాలని వారన్నారు.
మీ సమస్యల గురించి కొట్లాడేటువంటి వ్యక్తులకి, మీ సమస్యని పరిష్కరించగలిగేటువంటి, మీకు అందుబాటులో ఉండేటువంటి ఒక వ్యక్తికి ఓటేసుకుంటే మీకు సమస్యలు తీరుస్తారు, మీకు అందుబాటులో ఉంటారు, ప్రతి అనునిత్యం కూడా మీకోసం పోరాడతారు అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఇకపోతే.